Madhya Pradesh ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే Parshuram Kalyan Board ఓ ప్రకటన చేసింది. తమ కమ్యూనిటీని పెంచుకునేందుకు ఎక్కువ మంది సంతానాన్ని కనాలని పిలుపునిచ్చింది. నలుగురు పిల్లలను కనే బ్రాహ్మణ దంపతులకు లక్ష రూపాయల నజరానా ఇస్తామని ప్రకటించింది. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగిన ఓ కార్యక్రమంలో Parshuram Kalyan Board అధ్యక్షుడు పండిత్ విష్ణు రాజోరియా ఈ ప్రకటన చేశారు. కుటుంబాలపై దృష్టి పెట్టడం మానేశామని, ఈ మధ్య యువత ఒక్క బిడ్డను కని ఆగిపోతున్నారని, ఇది చాలా సమస్యాత్మకంగా మారుతుందని అన్నారు. భవిష్యత్తు తరాన్ని కాపాడవలసిన బాధ్యత మనదే అని, అందుకు కనీసం నలుగురు సంతానం ఉండాలని కోరుతున్నా అని రాజోరియా తెలిపారు. నలుగురు పిల్లల్ని కనే మహిళలకు బోర్డు తరపున లక్ష రూపాయల నజరానా అందిస్తామని చెప్పారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా మారింది. గతంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొత్తగా పెళ్లైన జంటలకు అధిక మంది పిల్లలను కనాలంటూ పిలుపునిచ్చారు. పార్లమెంటు సీటు పెరగాలంటే కొత్త జంటలు పదహారు మంది పిల్లల్ని కనాలని వ్యాఖ్యానించారు. నేడు జనాభా ప్రతిపాదకన అన్ని పార్లమెంటరీలోని డెలిమిటేషన్ తోటి కూడిన సీట్లు తగ్గిపోయే పరిస్థితి నెలకొందని అన్నారు. ఆడబిడ్డలు కనీసం ఇద్దరు పిల్లలు జన్మనివ్వాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే జనాభా విషయంలో ఇప్పటికే తగ్గుదల కనిపిస్తుందని, రాష్ట్రంలో జనాభా పెరగాల్సిన అవసరం ఉందన్నారు. ఒకప్పుడు జనాభా నియంత్రణ ఉండాలని చెప్పానని, ఇప్పుడు తానే వద్దంటున్నానని, ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి ప్రభుత్వ సాయం ఎక్కువగా దక్కుతుందని అన్నారు. ఇప్పుడున్న యువ భారతం రెండు వేల నలభై ఏడు కల్లా వృద్ధ భారతంగా మారనుందని, ఈ డేంజర్ను దృష్టిలో ఉంచుకునే చంద్రబాబు ఈ కామెంట్లు చేశారని నిపుణులు చెప్పారు.